కూడా సహాయకుడు. సో జీసస్ క్రైస్ట్ సిలువలో పలికిన మొదటి మాట గురించి మనం ధ్యానం చేసుకుందాం. లూకా సువార్త 23వ అధ్యాయము 34 వచనం. ఎవరైనా ఓపెన్ చేసి చదవండి.
యేసు, తండ్రీ, వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించుమని చెప్పెను.
ఓకే, నెక్స్ట్ వాళ్ళు నెక్స్ట్ కంటిన్యూ చేయండి ఆ వర్స్ మొత్తం.
వారు ఆయన వస్త్రములు పంచుకొనుటకై చీట్లు వేసిరి.
ఓకే, అంతే.
ప్రజలు నిలువబడి
సో ఇక్కడ మనం చూసినట్టయితే యేసుక్రీస్తు ఆయన్ని సిలువ వేసిన తర్వాత, అంటే 1-2 days before ఆయన్ని క్యాప్చర్ చేయడం జరుగుతుంది. యాజ్ వాళ్ళందరూ సైనికులతో పాటు వచ్చి యేసు ప్రభువుని పట్టుకుంటారనమాట. అంటే కత్తులతో వచ్చి యేసు ప్రభువుని పట్టుకుంటారు. పట్టుకొని ఒక దొంగలాగా ఆయన పట్టుకుంటారు అనమాట. ఆ టైంలో కూడా ఆయన అంటాడు, నేను ఎందుకు మీరు ఈ కత్తులు తీసుకుని వచ్చారు, దొంగలాగా నన్ను పట్టుకున్నారని చెప్పి అంటారు. నేనేమి రెబిలియన్ చేయట్లేదు కదా, నేనేమి మీ ప్రభుత్వానికి ఎదురు తిరిగే మాటలు నేనేం చెప్పట్లేదు కదా, నేను చెప్పేది పరలోక రాజ్యం గురించి నేను చెప్తున్నానని చెప్పి ఆ టైంలో ఆయన చెప్తాం జరుగుతుంది. సో మనం వాక్యం ధ్యానించుకునే ముందు నేను ఒక చిన్న స్టోరీ చెప్తాను. వాషింగ్టన్లో ఒక మర్డరర్ గురించి, అంటే ఒక కిల్లర్ ఉందన్నమాట. సో ఆయన గురించి నేను మీకు ఒక 2 వర్డ్స్ చెప్పి, అంటే క్షమాపణ గురించిన విషయం అనమాట. సో ఆయన ఏంటంటే నియర్లీ ఒక 70 విమెన్ని చంపుతాడనమాట. ఆ మర్డరర్ ఎవరైతే ఉంటారో వాషింగ్టన్ సియాటల్లో ఒక మర్డరర్ అనమాట. ఓవర్ 20 years ఒక్కొక్క విమెన్ని తీసుకొచ్చి ఆయన మాటల్లో పడేసి ఆ ఉమెన్ తీసుకొచ్చి ఎన్నో రకాలుగా హింసలు పెట్టి ఆయన మర్డర్ చేసి నదిలో పడేస్తుంటాడు. సో ఇట్లా ఓవర్ 20 years nearly ఒక 70 ఉమెన్ని చంపేస్తాం జరుగుతుంది అన్నమాట. సో ఏంటంటే యూఎస్లో ఎట్లా ఉంటుందంటే లాస్ట్కి దొరికిపోతాడు. దొరికిపోయిన తర్వాత ఆయన కోర్టు ముందు నిలబెడతారు, జడ్జి ముందు. జడ్జి ముందు నిలబెట్టిన తర్వాత ఆయనతో ఆ కుటుంబ సభ్యులు ఎవరైతే వాళ్ళ ఉమెన్ ఎవరైతే చనిపోయారో ఆ కుటుంబ సభ్యుల్ని మాట్లాడమని చెప్తారనమాట. సో మాట్లాడమని చెప్తే ఒక్కొక్క కుటుంబ సభ్యులు వచ్చి వాళ్ళు అంటుంటారు. సో మా అమ్మాయి లేదా మా రిలేటివ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏ చావు అయితే చనిపోయారో నువ్వు అంతకంటే ఘోరంగా చనిపోతావు, నువ్వు పురుగులు పట్టి చనిపోతావు, లేదా నువ్వు నరకంలో రెండింతలుగా నువ్వు ఆ యొక్క బాధను నువ్వు అనుభవిస్తావు అని చెప్పి వాళ్ళు తిడుతుంటారు అనమాట ఆ పర్సన్ని. సో లాస్ట్కి ఒక పెద్ద ఆయన వస్తాడు. ఒక పెద్ద ఆయన వచ్చి యేసుక్రీస్తుని నమ్ముకున్న అతను అనమాట. సో ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా నిన్ను తిడుతున్నారు, నువ్వు ఎలాగైతే చేసావో అంతకంటే నువ్వు డబల్ అనుభవించాలని చెప్పి వీళ్ళందరూ తిడుతున్నారు. కానీ నేనైతే నా ప్రభు అయిన యేసుక్రీస్తుని నమ్ముకున్నాను కాబట్టి నేను నిన్ను నీకు అగెన్స్ట్గా నేనేం హోల్డ్ చేయట్లేదు నా మనసులో, నేను నిన్ను క్షమిస్తున్నాను అని చెప్పి ఆయన చెప్తాడనమాట. సో ఆ దగ్గర దగ్గర 40 మంది పేరెంట్స్ ఎలాగైతే తిడతారో ఆ టైంలో అసలు కనీసం ఆ కరుడు కట్టిన నేరస్తుడు ముఖంలో ఒక ఎక్స్ప్రెషన్ అనేది ఉండదన్నమాట. సో లాస్ట్కి ఆయన చెప్పిన మాటకి ఒక్కసారిగా బ్రేక్ డౌన్ అయిపోయి ఏడుస్తూ మొదలు పెడతారనమాట. సో కోర్టులో. సో ఆ క్షమాపణకున్న ఏంటంటే దేవుని ప్రేమకున్న ఆ క్షమాపణకి ఏంటంటే ఆ యొక్క పవర్ ఉంటుంది. సో ఎంత కరుడు కట్టిన మనిషి అయినా సరే, ఎంత స్టోన్ హార్టెడ్ పర్సన్ అయినా సరే, ఒక పర్సన్ని చంపాలంటే మనకి ఎంత కఠినమైన హృదయం కలిగి ఉంటే కానీ మనం ఒక పర్సన్ నెక్స్ట్ పర్సన్ని మనం చంపలేం. సో మనం ఏంటంటే అటువంటి ప్రేమను కలిగి ఉండాలి అనేది యేసుక్రీస్తు మనకి కొండ మీద ప్రసంగం మనం మత్తయి సువార్త 5వ అధ్యాయంలో కొండ మీద ప్రసంగం ఆయన చేస్తాడు. మీరు కుడి చెంప మీద కొడితే ఎడమ చెంప చూపించండి, మన అంగీని తీసుకుపోదాం అనుకుంటే మన వస్త్రాన్ని ఇచ్చేయండి అని చెప్పి ప్రసంగంలో ఆయన మత్తయి సువార్త 5వ అధ్యాయంలో చెప్తాడనమాట. సో ఆయన చెప్పడమే కాదు, ఆయన్ని 2 రోజులు వాళ్ళు కొరడాలతో కొట్టడమే కానీ ముళ్ళ కిరీటంతో పెట్టి నెత్తి మీద కొట్టినప్పుడు కూడా ఆయన ఏంటంటే ఆ లాస్ట్కి ఆ మేకులు కొట్టి సిలువలో ఆయన వేలాడదీసిన తర్వాత పలికే మాట అన్నమాట. ఇది ఫస్ట్ మాట. ఎవరైనా మనల్ని కొడితే మనం ఏం చేస్తాం? ఇమీడియట్గా తిడతాం లేదా తిరిగి కొడతాం. So Jesus Christ not only said ఏంటంటే మనము మాటలు చెప్పమంటే బాగా చెప్తాం. ఈ మౌత్ పీస్ ఉందనుకోండి, మౌత్ పీస్కున్న కవర్ కూడా నవిలి మింగేస్తాం చెప్పరా అంటే. సో అట్లా కాదనమాట. సో మాటలతో పాటు చేతలు కూడా ఉండాలి.
సో జీసస్ క్రైస్ట్ ఈ లోకంలో మనకి బ్రతికి చూపించాడు కాబట్టి I am the way, the truth and the life అని చెప్పిన ఏకైక పర్సన్ ఎవరైనా ఉన్నారంటే జీసస్ క్రైస్ట్. జీసస్ క్రైస్ట్ తర్వాత నన్ను పోలి నడుచుకోండి అని చెప్పింది ఎవరైనా ఉన్నారంటే పౌలు మాత్రమే చెప్పగలిగాడు. సో మనం ఒకరు బట్టి ఒకరు ప్రేమ కలిగి నడుచుకోవాలి. అలాగనే ఏంటంటే క్రీస్తు యొక్క ప్రేమ అనేది క్వాలిటీస్ ఆఫ్ లవ్ 1 కొరింథీ 13 4వ అధ్యాయంలో, 13వ అధ్యాయం 4వ వచనంలో చూస్తే,
ప్రేమ దీర్ఘకాలం సహించును, దయ చూపించును, ప్రేమ మత్సరపడదు, ప్రేమ డంబముగా ప్రవర్తింపదు, అది ఉప్పొంగదు.
So first quality of love ఏంటంటే ప్రేమ దీర్ఘకాలము సహిస్తుంది. సో it endures అంటే ప్రేమ సహిస్తుంది అని చెప్పలేదు, ప్రేమ దీర్ఘకాలం సహిస్తుంది అని చెప్పాడు. అంటే it endures over a long time. So మనం మత్తయి సువార్త 18, 20, 21, 22లో కూడా మనకి పేతురు జీసస్ క్రైస్ట్ని అడుగుతారు, ఎవరు ఒక శిష్యులు, నాకు పేరు అయితే గుర్తులేదు, పేతురు ఎవరు అడుగుతారు, ప్రభువా నా సహోదరుని బట్టి నేను ఎన్నిసార్లు తప్పు చేస్తే క్షమించాలని అడుగుతారు. అడిగితే తెలుగులో అయితే 70 ఏళ్ల మార్లు అని ఉంటుంది, అంటే 77 టైమ్సా, లేకపోతే ఇంగ్లీష్లో 70 times 7 అని ఉంటుంది, అంటే 470 టైమ్సా, ఏదైనా ఒక, నాకైతే ఎగ్జాక్ట్గా ఐడియా లేదు. So what Jesus Christ is trying to tell us is that మనము ఏదైనా ఒక హ్యాబిట్ చేసుకోవాలనుకుంటే, ఏదైనా ఒక కొత్తగా అలవాటు చేసుకోవాలనుకుంటే మనం 21 డేస్ రెగ్యులర్గా మనం దాన్ని, ఇప్పుడు మనం మార్నింగ్ ఒక 6 o'clock లేద్దాం అనుకున్నాం. మార్నింగ్ 6 o'clock లెగాలంటే ఒక 21 డేస్, ఫస్ట్ 2 డేస్ కొద్దిగా ఇబ్బందిగా ఉంటుంది, చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఒక 1 వీక్ అలా చేసాం అనుకోండి, అట్లా 3 వీక్స్ కనుక మనం కంటిన్యూస్గా చేస్తే అదొక హ్యాబిట్గా మనకి క్రియేట్ అవుతుంది. సో ఆటోమేటిక్గా నువ్వు 22nd day, 23rd day నుంచి నువ్వు ఆటోమేటిక్గా లేవడం మొదలు పెడతావు. అలాగే మనం జీసస్ క్రైస్ట్ ఏం చెప్తున్నారంటే మనం క్షమించాలి. 70 times 7 లేకపోతే 77 times అనేది ఏంటంటే ఒక హ్యాబిట్గా నీకు క్రియేట్ అయిపోతుంది. నువ్వు రెగ్యులర్గా క్షమించాలి, ఎన్నిసార్లు తప్పు చేసినా క్షమించాలి అనే ఉద్దేశంతో జీసస్ క్రైస్ట్ చెప్తారనమాట. సో అలాగనే మనం కూడా మన సహోదరుల పట్ల మనం ప్రేమ కలిగి ఉండాలి, సో మనం క్షమించాలి అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. అలాగే గలతీల్లో కూడా మనకి ఉంటదన్నమాట. గలతీలు 5:22లో ఫ్రూట్ ఆఫ్ the spirit అని చెప్పి మనకి ఆత్మఫలములు ఏమనగా ప్రేమతోనే స్టార్ట్ అవుతుంది, ఆత్మఫలములు కూడా ప్రేమతోనే స్టార్ట్ అవుతుంది. సో అలాగే ఆ లాస్ట్కి వచ్చేప్పటికి ఏం చెప్తారంటే లాస్ట్లో మనకి ప్రేమ and hope, love, hope and faith, ఈ మూడిట్లో ఏదైతే గొప్పది, ఏది గొప్పది అంటే ప్రేమనే గొప్పది అని చెప్తారు. సో అలాగనే ఏంటంటే మనం మన ఆస్తులు అమ్మి పేదలకు పంచిన ప్రేమ లేకపోతే వ్యర్థం అని కూడా చెప్తారనమాట. సో మనము as a Christian we have to have that faith. మనము ఏంటంటే మాటలు చెప్పే వాళ్ళమే కాకుండా మనం చేతల్లో కూడా చూపించాలి అనేది ఆయన చెప్పడం జరిగింది. చెప్పడమే కాదు, ఆయన చేసి కూడా ఈ లోకంలో చూపించాడు కాబట్టి ఆయన్ని మనం మాదిరిగా తీసుకొని మన జీవితంలో ముందుకెళ్ళాలనేది యొక్క భావం అన్నమాట. Thank you for giving me this opportunity. John Paul, over to John Paul.